మన ఇష్టదైవం మన ఇంట్లో పాదం మోపినప్పుడు, మన ఇంట్లోకి రంగప్రవేశం చేసినప్పుడు మన ఇంట్లో ఎలాంటి సంకేతాలు తెలుస్తాయి అంటే, ఇన్ని రోజుల నుంచి మన ఇంట్లో కాస్తో కూస్తో నెగిటివిటీ ఉండి మనము కొన్ని కష్టాలు బాధలు పడుతున్న వాళ్ళం అయితే నెగిటివిటీకి సంబంధించిన సంకేతాలు అనేవి మనకు కనిపిస్తూ ఉండేవి. ఇప్పుడు మనకు మన ఇష్టదైవాన్ని మనము ప్రతిరోజు నిత్య పూజ ద్వారా ప్రసన్నం చేసుకుంటూ ఉన్నాము. భగవన్నామస్మరణో లేకపోతే ధ్యానమో లేకపోతే మంత్రజపమో ఏదో ఒకటి చేస్తూ ఉన్నాము, స్తోత్రమో. అప్పుడు మన ఇష్టదైవం యొక్క ఎనర్జీ, మన ఇష్ట దైవము యొక్క ఎనర్జీ మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది అనమాట. అప్పుడు మన ఇష్ట దైవం యొక్క ఎనర్జీ మన ఇంట్లో ప్రవేశిస్తుంది. అంటే సాక్షాత్తు భగవంతుడే మనతో పాటు ఉన్నట్టు అన్నమాట. భగవంతుడు చూపు మన ఇంటిపైన మనపైన పడింది అని అర్థం. అది మన భక్తి సాధనల ద్వారా, మన భక్తి ద్వారా. సాధనలు అనేవి అందరూ చేయకపోయినా కొంచెం భక్తి చేసినా భగవంతుడి మీద అధికంగా ప్రేమ, విశ్వాసం, నమ్మకం, భగవంతుని నమ్మడం, ముఖ్యంగా భగవంతుడు ఉన్నాడు అని నమ్మడం ద్వారా వచ్చే భక్తికి సంబంధించిన ఎనర్జీ అనేది రిలీజ్ అవ్వడం ఎక్కువగా జరుగుతుంది. నమ్మకం, విశ్వాసం ద్వారా, ప్రేమ ద్వారా అదన్నమాట. సాధనలు, నిత్య పూజలు ప్రతిరోజు చేసిన వాళ్ళకే భగవద్ ఎనర్జీ విడుదలవుతుందా అంటే కాదు. నార్మల్గా మీరు భగవంతుడి పట్ల ఎక్కువగా మీరు అట్రాక్ట్ అయ్యి ఉన్నారు. ఒక్కసారి ఒక రోజుకు 4 సార్లు భగవన్నామస్మరణ చేసినా భగవంతుడి పట్ల ఎక్కువగా అట్రాక్ట్ అయ్యి భగవంతుడిని భావన చేస్తూ మీరు భగవంతుడి పట్ల ప్రేమతో మీరు ఆ భగవన్నామస్మరణ 4 సార్లు చేసినా కూడా అది భగవంతుడికి చేరుతుంది. భక్తి ఎనర్జీ అనేది, భగవత్ ఎనర్జీ అనేది, కాస్మిక్ పవర్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. అయితే నార్మల్గా మనం ఇంట్లో నిత్య దీపారాధన, స్తోత్రము అవి చేస్తూ ఉంటాం కాబట్టి దానికి సంబంధించిన ఎనర్జీ కూడా రిలీజ్ అవుతూ ఉంటుంది. అట్లా రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు మన ఇంట్లో భగవత్ శక్తి ఎక్కువగా ఫామ్ అయ్యింది అన్నప్పుడు మనకు ఎలాంటి సిమ్టమ్స్ తెలుస్తాయి? మన ఇంట్లో కాస్మిక్ పవర్ అనేది రిలీజ్ అయింది, యూనివర్సల్ నుంచి కాస్మిక్ పవర్ అనేది రిలీజ్ అయింది మన ఇంట్లోకి. అంటే ఆ కాస్మిక్ పవరు అనేది అధిక మొత్తంలో మన ఇంట్లో రిలీజ్ అయింది. అది మన భక్తి ద్వారా, మన ప్రవర్తన ద్వారా కూడా అధిక మొత్తంలో రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మనం మంచి బుద్ధి, మంచి నడవడికతోని ఉన్నప్పుడు యూనివర్స్ మనల్ని అబ్జర్వేషన్ చేస్తుంటుంది కాబట్టి మనకు మనం మంచి ప్రవర్తన, మంచి నడవడికతో ఉన్నప్పుడు యూనివర్స్ మన పట్ల ఎక్కువగా ఆకర్షితం కావడం అనేది జరుగుతుంది అనమాట. అట్లా మనకు ఎక్కువగా తక్కువ రోజులలోనే మనం ఎక్కువ భగవద్ ఎనర్జీని గ్రహించగలుగుతాం. మనమైనా, మన ఇంట్లో అయినా, ప్రసరించగలుగుతుంది. అది మన ప్రభావం వల్ల. భగవద్భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసే భక్తి వల్ల వాళ్ళ ఇల్లు కూడా పావనం అవుతుంది అనమాట. ఒక భక్తుడు ఉన్న చోట అతని ఆరా ఎంత స్ట్రాంగ్ ఆరా అయితే అంత మేరకు భక్తి యొక్క ఆరా అంటే భగవత్ శక్తి ఫామ్ అయ్యి ఉంటుందన్నమాట. అట్లా అయితే ఈ విధంగా భగవంతుడు మన ఇంట్లో రంగప్రవేశం చేసినప్పుడు ఏ విధమైన సిమ్టమ్స్ వస్తాయి అన్నప్పుడు, అంటే సంకేతాలు ఏ విధంగా తెలుస్తుంది మనకి ఆ విషయాలు అంటే, ఎక్కువగా ఇల్లు చాలా అద్భుతమైన సుగంధభరితమైన వాసనతోని ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు చెడు నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు చాలా చండాలమైన వాసన అని చెప్పను, కాకపోతే ఏంటో అసలుకి మనకు తెలియని వేదన అనేది ఉంటుందన్నమాట ఇంట్లో. అసలు చికాగ్గా చిరాగ్గా స్మెల్ కూడా ఏమంత బాగుండదనమాట. స్మెల్ కూడా వస్తుందా అంటే నెగిటివిటీ శక్తులు ఉన్న దగ్గర స్మెల్ కూడా వస్తుందండి. అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది, అందరికీ తెలియకపోవచ్చు. బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది. అది ఎక్కువ మొత్తంలో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ అధిక మొత్తంలో ఉన్నప్పుడు బ్యాడ్ స్మెల్ రిలీజ్ కూడా చేస్తుంది. ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ, భగవంతుని ఎనర్జీ ఎట్లా గుడ్ స్మెల్, సుగంధభరితమైన వాసనలు, గులాబీ పూలు, మల్లెపూల వాసన, ప్రసాదాల వాసన ఎట్లా రిలీజ్ అవుతుందో నెగిటివిటీ కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ని రిలీజ్ చేస్తుంది అనమాట. అయితే ఎక్కువ మొత్తంలో భగవత్ శక్తి మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మన ఇల్లు సుగంధభరితమైన వాసనలతో నిండిపోతుంది అనమాట. అప్పుడప్పుడు అయినా ఆ వాసనలు అనేవి వస్తాయి అన్నమాట. ఇంట్లో ఉన్న వస్తువులకు సంబంధం లేకుండా ఏం వాసన ఇది ఇంత ఇంత మధురంగా ఉంది అని కూడా మనం అనుకుంటూ ఉంటాం. అయితే ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీ ఉన్నన్ని రోజులు ఇల్లు చీకటి చీకటిగా ఉండేది, ఇప్పుడు కాంతివంతంగా తయారవుతుంది. ఇంట్లోకి రాగానే మనశ్శాంతిగా ఫీల్ అవుతారు. ఇప్పుడు ఉద్యోగం చేసి బయట ఉద్యోగం చేసి మగవాళ్ళు ఇంట్లోకి రాగానే చికాగ్గా ఉండేవాళ్ళు ఇప్పుడేంటో మారింది, హాయిగా అనిపిస్తుంది, మనశ్శాంతిగా అనిపిస్తుంది అని అంటుంటారు అనమాట. ప్రశాంతంగా కూడా అయిపోతారు. చిరాగ్గా చికాగ్గా పడి అరిచే వాళ్ళు కూడా మన ఇంట్లో చాలా ప్రశాంతంగా, నెమ్మదిగా, సౌమ్యంగా తయారవుతారు వాళ్ళు. ఇట్లా అనమాట. ఇంకా మన ఇంట్లో నిత్య దీపారాధనకు ఎప్పుడు పోసే నూనె పోసి దీపాలు వెలిగించినా కూడా కొంచెం ఎక్కువసేపు వెలగడం అనేది, విచిత్రంగా వెలగడం అనేది జరుగుతుంది అనమాట. అరే నేను ఎప్పుడు పోసేంత నూనె పోసినా కదా, అయినా కూడా ఇంతసేపు వెలిగినేందని మిరాకిల్గా ఫీల్ అవుతూ ఉంటాం. అదంతా భగవత్ శక్తి అండి. ఇవే మరి ఇవే ఇలాంటివే జరుగుతున్నప్పుడే మనం భగవంతుడి వైపుకు ఇంకెక్కువ అట్రాక్ట్ కావడం అనేది జరుగుతుంది, అద్భుతాలను చూసినప్పుడు. ఇంకా పటాలపై నుంచి సడన్గా ఒక పువ్వు ఇలా కింద పడిపోతుంది, అది దైవీకంగా పడడం అనేది జరుగుతుంది.
అది నార్మల్గా పడడం అనేది జరగదు. అది ఒక రకంగా కింద పడుతుంది. అప్పుడు మనకు అనుభూతి కూడా కలుగుతుంది, ఇది భగవంతుడి అనుగ్రహం అని చెప్పేసి. ఇంకా మంచి రోజులు రాబోయే ముందు ఇలాంటి మంచి సిమ్టమ్స్ కూడా కనిపిస్తాయి. పటాల మీద నుంచి పూలు కింద పడడము అంటే మనకు మంచి రోజులు, ఫైనాన్షియల్గా కూడా మనం మంచిగా అభివృద్ధి చెందబోతున్నాం అన్నప్పుడు ఇలాంటివి మనకు కనిపిస్తూ ఉంటాయి. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవడం స్టార్ట్ చేస్తారండి. ఎవరు భక్తులు, ఇంట్లో పూజ చేసే భక్తులు ఎవరు ఉన్నారో వాళ్ళు ఇంతకుముందు కొంచెం లేటుగా లేసే వాళ్ళైనా బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తారు. వాళ్ళ ఆరా ప్రభావ పూరితంగా ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా లేచి ఆమెకు దగ్గరగా ఎవరు ఉంటారు, పిల్లలు, భర్త అని వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకు కూడా ఈమె ఆరా పాస్ అయ్యి వాళ్ళు కూడా భక్తులుగా మారే అవకాశము ఉండొచ్చు. చాలా వాళ్ళకు కర్మ అనేది అంటే ఎట్లా అంటే కొంతమంది మారరు, కొంతమంది తక్కువ స్థాయిలో నాస్తికులు ఉంటే వాళ్ళు మారే అవకాశం ఉంటుంది అట్లనమాట. ఎర్లీ మార్నింగు చాలా మంచి మంచి శబ్దాలు వస్తాయండి. గంటలు, శంఖము, స్తోత్రాలు, రామరామ ఇట్లా అంటే ఎవరో పూజ చేస్తున్నట్టు అయినా మనకు ఆ సౌండ్కి కూడా మనం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేచిపోతాం అనమాట. అట్లా మంచి మంచి సౌండ్స్, ఎవరో బిచ్చగాడు వచ్చి రామ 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 అని చెప్పేసి అనడం, అడుక్కోవడానికి వచ్చి అట్లా మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. నెగిటివ్ శక్తులు ఉంటే ఎట్లా జరుగుతుంది? కుక్క ఏడుస్తున్న సౌండు, లేకపోతే పిల్లి ఏడుస్తున్న సౌండు, పక్కింట్లో కొట్లాటలు, ఇవన్నీ అనమాట. ఇలాంటివి అన్నీ బ్యాడ్ బ్యాడ్వి జరుగుతూ ఉంటాయి. అయితే ఇంకోటి ఏంటంటే మీరు పూజ చేస్తున్న సమయంలో బిచ్చగాడు కనుక వచ్చినట్టయితే అది చాలా మంచి సిమ్టమ్ అండి. బిచ్చగాళ్ళు దేవుడితో సమానమని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కసారి భగవంతుడే బిచ్చగాడి రూపంలో వచ్చి కూడా పరీక్ష చేయవచ్చు. కాబట్టి ఏముందండి, ఒక రూపాయి కాయినో 2 రూపాయల కాయినో వేయాలి. ఊరికేనే కసిరి కొట్టి వాడిని మన ఇంటి ముందని ఖాళీ చేతులతో పంపించకుండా వానికి ఏదో అన్నమో లేకపోతే బిస్కెట్ ప్యాకెటో లేకపోతే ఏదో ఒకటి రూపాయి కాయినో వెయ్యాలి అట్లనమాట. మనం వేసే పొజిషన్లో ఉన్నందుకు మనం గర్వపడాలండి. అట్లా వాళ్ళను కసిరి కొట్టి వెళ్ళగొట్టకూడదు. ఒక్కొక్కసారి మన ఇంట్లో దైవశక్తి ఉన్న ఇంట్లో పక్షులు అనేవి ఎక్కువగా రావడం జరుగుతుంది. పక్షులు, ఆవులు, కుక్కలు, కాకులు ఇవి ఆహారం కోసం వచ్చి మరీ అడిగి మరీ పెట్టించుకొని మరీ పోతాయండి. అంటే నెగిటివిటీ శక్తులు ఉన్న ఇంట్లోకి జంతువులు రావా, ఇవి పక్షులు రావా అని అంటే రావండి, రావు. ఒకవేళ వచ్చి ఆహారం కోసం వచ్చి దూరం నుంచి కావు కావుమని కాకి అరిసినా మనం అక్కడ ఆహారం పెట్టినా ఎప్పుడు గబగబా తినే కాకి దూరం నుంచి ఆ ఆహారాన్ని చూసి పారిపోతుంది అనమాట. అవును, ఎందుకంటే నేను 12, 15 సంవత్సరాల నుంచి ఇట్లా పెడుతున్నా కదా పక్షులకి, కుక్కలకి ఆహారం పెడతా కదా, నాకు అనుభవం అనమాట. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి కాకులు తినవండి, దూరం నుంచి చూసేసి వెళ్ళిపోతాయి. నెగిటివిటీ శక్తులు అక్కడ మంటల్లాగా అట్లా క్రియేట్ చేస్తాయి అన్నమాట ఆహారం దగ్గర. అందుకనే అవి తినకుండా వెళ్ళిపోతాయి. ఇంకా మనకు మన ఇంట్లో అప్పుడప్పుడు నల్ల గండు చీమలు కనిపిస్తే అది చాలా మంచి శుభశకునం అండి. అయితే బయట వేయండి వాటికి బెల్లమైన చక్కెర అయినా, ఇంట్లో వేయకండి అదనమాట. అయితే మీకు భగవత్ శక్తి అనేది మీ చుట్టూ మీ ఇంట్లో చాలా ఎక్కువ మొత్తంలో అధిక మొత్తంలో వచ్చేసినప్పుడు మీరు తేజస్సుతో వెలిగిపోతారండి. ఆ తేజస్సు వలన కూడా మీకు గౌరవం అనేది ఎక్కువగా ఇస్తారు. తేజస్సు వలన అని కాదు కానీ ఎట్లా అంటే తేజస్సు కూడా భగవంతుని ఎనర్జీ కదండి, ఎనర్జీ వల్ల వచ్చింది కదా. కాబట్టి భగవంతుడిని ఎవరైనా అవమానించగలరా? కాబట్టి అక్కడ మన భగవత్ తేజస్సుకు, అది ఆధ్యాత్మిక తేజస్సుకి అక్కడ చాలామంది ఏమైనా అనాల్సిన, ఏమైనా అందాం అనుకున్నా కూడా నాలుక మడత పడిపోద్ది వెనక్కి, వాళ్ళు ఏమీ అనలేరు అనమాట. మర్యాద ఇస్తారనమాట. అట్లా తక్కువ శ్రమ తక్కువ చేసినా ఎక్కువ ఫలితం పొందుతామండి. భగవత్ ఎనర్జీ మన ఇంట్లో రంగప్రవేశం చేసినప్పుడు ఎలా ఉంటుందంటే అన్నీ లక్కీ పర్సన్స్ లాగా అయిపోతామండి. ఎంత శ్రమపడ్డా కూడా ఫలితం రాకపోయేది ఇంతకుముందు బిజినెస్ అయినా ఏదైనా. మైండ్ కూడా షార్ప్గా పనిచేస్తుందండి. అందువలన మనము తక్కువ శ్రమ చేసినా కూడా ఫలితం ఎక్కువ వస్తుంది. అదంతా భగవత్ కృప అండి. దివ్యశక్తులు అనేవి మన చుట్టూ చేరడం మూలంగా అవి మనకు సలహాలు సూచనలు ఇవ్వడము, అలాంటి థింగ్స్ని మనం ముందరికి తెచ్చేసేయడము, అట్లా మనుషుల ద్వారా అయినా చెప్పించడము, మంచిగా ఏదైనా ఉంటే కూడా చెప్పించడము, అట్లాంటివి మనకు జరుగుతుంటాయి అన్నమాట. మనకు ఏంజిల్స్ అనేవి సహాయం చేస్తుంటాయి. భగవత్ ఎనర్జీ మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు దివ్య శక్తులు ఫస్ట్ మనకి ఏంజల్సే మన దగ్గరికి వస్తాయి కదా, అట్లా అనమాట. ఇంతకుముందు నెగిటివిటీ శక్తులు ఉన్న ఇంట్లో ఫస్ట్ ఎట్లుంటుందంటే ఎక్కువ తింటారండి. 3 సార్లు తినేవాళ్ళు 5 సార్లు తింటారు, కుంభాలు కుంభాలు తినేస్తుంటారు. ఆకలి ఎక్కువ అవుతుందండి. ఆ ఆకలి ఎందుకు అవుతుందంటే నెగిటివ్ శక్తులు వీళ్ళ ఆహారాన్ని సగం తినేస్తాయి అనమాట. అదేంది విడ్డూరంగా ఇది చెప్తుంటే అర్థం కాదనమాట. కాకపోతే అట్లనే ఉంటుందండి. నెగిటివిటీ వలన ఆకలి కూడా ఎక్కువ అవుతుంది, ఎక్కువ అయ్యి ఎక్కువ ఆహారం తినేస్తుంటాం, దానివల్ల రోగాలు కూడా ఎక్కువ వస్తాయి అదన్నమాట. మంచిగా లక్ష్మీప్రదంగా ఉంది, మంచి రోజులు వస్తున్నాయి మీకు అన్నప్పుడు ఆకలి కూడా తక్కువ అవుతుంది. నార్మల్గా తింటారు, మనం ఇంకా నార్మల్గా తింటాం, మరీ అతిగా తినమన్నమాట. అది ఆకలి తక్కువ అవుతుంది అట్లా అనమాట. ఎవరైనా మాంసాహారం తాగుడు ఇలాంటివి ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు కొంచెం భక్తిలోకి వచ్చి మానేస్తారండి. అంటే ఆల్రెడీ భక్తురాలే వల్లనే ఇంట్లో భక్తురాలో భక్తుడో వారి వల్లనే ఇంట్లో భగవద్ ఎనర్జీ వచ్చింది కదా. ఇంకా ఇతర కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు ఏమైనా చెడు అలవాట్లు, గుట్కా, పాన్ పరాగు, మాంసాహారం, త్రాగుడు ఇలాంటివి ఉన్నప్పుడు వాళ్ళు సమాప్తం చేసేస్తారు, వాళ్ళు మానేస్తారండి. ఇంకా శుభ్రత అనేది ఎక్కువ అవుతుందండి ఆ గృహిణికి. అంటే ఒకవేళ మగవాళ్ళైతే మగవాళ్ళకి భక్తుడు ఎవరు, భక్తుడా భక్తురాలా, వాళ్ళకి దైవభక్తి, దైవం యొక్క ఎనర్జీ ఎక్కువ మొత్తంలో వీళ్ళ చుట్టూ ఆరాలాగా ఏర్పడుతూ ఉన్నప్పుడు, ఎన్ని లేయర్స్ ఏర్పడుతూ ఉన్నప్పుడు లేయర్స్కి తేడా వస్తూ ఉంటుంది. వీళ్ళు ఎక్కడ అశుభ్రం ఉంటే కూడా సహించలేరు అనమాట. శుభ్రం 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 అని అంటారు, ఫోబియోలాగా ఇట్లా అనమాట. ఇంకా ఇష్టదైవము మన ఇంట్లో మంచి రోజులు రాబోయే ముందు మనకు హింట్స్ ఇస్తుంటుంది. ఎట్లా అంటే నీళ్ళ చెంబు జారి పడడము, నీళ్ళ చెంబో నీళ్ళ గ్లాసో మన చేతిలో నుంచి, అంతేకాకుండా పెరుగు, పాలు కాదండి, పాలు కాదు, పెరుగు జారి కింద పడడము, పెరుగు నేల మీద పడడం చాలా శుభశకునం అండి. పాలు పడకూడదు, నూనె పడకూడదు అట్లా అన్నమాట. అందుకనే పాలు స్టవ్ మీద పెట్టినప్పుడు సిమ్లో పెట్టండి, ఏమైనా పెద్దగా పెట్టి ఆడ నిలబడండి. లేకపోతే ఊరికే పాలు పొంగడం కూడా మంచిది కాదు. ఎప్పుడో ఒకసారి పొంగితే మంచిది, కానీ వారానికి 3 సార్లు పాలు పొంగడం మంచిది కాదు. ఇక మనము ఏదైనా ఆహారం పెడితే ఆ పక్షులకి అవి వెంటనే తింటాయి చూడండి, అది భగవంత్ ఎనర్జీ ఫుల్గా ఉన్నట్టు, పాజిటివిటీతోని మన ఇల్లు తులతూగుతున్నట్టు. అంతేకాకుండా మనకు ప్రాబ్లమ్స్ అన్నీ కాటకెక్కబోతున్నాయి అన్నట్టుగా అర్థం అనమాట. మన ఆహారాన్ని ఆవు, పక్షులు, కుక్కలు ఇవి హాయిగా హ్యాపీగా తింటున్నాయి. పెట్టగానే ఇట్లా వాలిపోయి కాకి తినేస్తుంది అంటే చాలా గుడ్ ఎనర్జీ ఉంది, చాలా పాజిటివ్ ఎనర్జీ అట్లన్నమాట. ఇంకా మన ఇంటి పరిసర ప్రాంతాల్లో పక్షులు ఎప్పుడు కిలకిల కిలకిలమంటూ తిరుగుతుంటాయి, గూళ్ళు కూడా కడతాయండి. ఇంకా పూజ సమయంలో మనకి భగవద్ ఎనర్జీ మన ఇంట్లోకి ఎక్కువ మొత్తంలో వచ్చింది అన్నప్పుడు మన వల్లనే వచ్చిందంటే అది మన భక్తి వల్లనే. కాబట్టి మనకు ఒళ్ళు గగ్గురుపాటు పొడచడము, కళ్ళల్లో నుంచి నీళ్లు రావడము, పూజ సమయంలో ధ్యానం చేస్తున్న ధ్యానం సమయంలో కూడా మనము తొందరగా ధ్యానంలోకి వెళ్ళిపోవడము, గలగల నవ్వడము, కిలకిలా నవ్వడము ఇలాంటివి కూడా జరుగుతాయి. ఇంకా మనకి ఒక్కొక్కసారి మన ఇంట్లోకి కోతి వచ్చి కూడా అన్నం తినో అరటిపండు ఎత్తుకపోవడము అలాంటివి కూడా జరుగుతాయండి. కోతుల దండు మనకు దారిలో కనిపించినా కూడా చాలా శుభం అండి. వాటికి అరటిపండ్లు వేయాలండి. మనం ఒక ఏదో అక్కడనే అరటిపండ్ల బండి ఉందనుకోండి, కొని వాటికి వేయచ్చు అట్లన్నమాట. ఇంకా దీపాలలో పూలు రావడం అనేది జరుగుతుందండి. దీపాలలో పూలు ఎందుకు వస్తాయి, ఎట్లొస్తాయి అనేది నేను నిన్న మొన్ననే ఒక వీడియో తయారు చేశాను, చూడండి ఛానల్లోకి వెళ్ళి. ఇంకా ఇంట్లో పిల్లలు అల్లరి చేసే వాళ్ళు కూడా అల్లరి చేయరండి. చక్కగా అల్లరి చేయకుండా చక్కగా సైలెన్స్గా చదువుకోవడం, మంచిగా చదువులో రాణించడం కూడా జరుగుతుంది. ఇదంతా నిత్య పూజ వల్ల కూడా జరుగుతుంది. కామెంట్ వచ్చిందండి, పిల్లలు అల్లరి చేయకుండా ఉండడానికి, పిల్లలు చక్కగా చదువుకోవడానికి ఏం చేయాలి, స్తోత్రం ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఫస్ట్ నిత్య పూజ చేయండి, అన్నీ మంచిగా అయిపోతాయి. ఆ నిత్య పూజతో పాటు మీకు టైం ఉంటే విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు. అంత టైం కూడా లేదని అనుకుంటే చిన్న చిన్న స్తోత్రాలు చదువుకోండి. మన లలితా సహస్రనామాల బుక్లో చాలా చిన్న చిన్న స్తోత్రాలు కూడా ఉంటాయి. దుర్గా స్తోత్రాలు, లక్ష్మీ స్తోత్రాలు, కాబట్టి స్తోత్రం కంపల్సరీ చేయండి. ఎందుకంటే ఓన్లీ నిత్య దీపారాధన చేసి కాకుండా స్తోత్రం చేయండి. ఎక్కువ మొత్తంలో అప్పుడప్పుడు నైవేద్యాలు పెడుతూ ఉండండి. మీ ఇంట్లో సమస్యలన్నీ తీరుతాయండి. మీ పిల్లలు కూడా మంచిగా అల్లరి చేయకుండా శుభ్రంగా చదువుకుంటారు. పెద్ద పెద్ద స్థాయిలలోకి వెళ్తారండి. మంచి జాబ్స్ కూడా వస్తాయి. అవును. ఇంకా కళలు కూడా మంచి మంచి కళలు పడతాయండి. భగవద్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి వచ్చినప్పుడు ఇంతకుముందు పడని కళలు మనం మెట్లు టకటకా ఎక్కేస్తుంటాం. అంటే జీవితంలో అభివృద్ధి చెందుతూ ఉన్నాం. గుట్టలు పర్వతాలు ఎక్కుతున్నాం. అవును, మనం కష్టపడ్డా కూడా పైకి వస్తున్నాం, మనం దిగట్లేదు, ఎక్కుతున్నాం అట్లా అనమాట. ఇంకా మనము గాలిలో ఎగురుతూ ఎగురుతూ వెళ్తున్నాం హనుమంతుడిలాగా. ఎగురుతూ ఎగురుతూ స్ట్రైట్ ఫార్వర్డ్లో ఆనందంతో ముందుకు వెళ్ళిపోతున్నాం. అంటే జీవితంలో మనం ముందుకు వెళ్తాం చాలా అట్లా అనమాట. అనారోగ్యాలు తగ్గుతుంటాయి. ఆ ఇంట్లో భగవద్ ఎనర్జీ ఎక్కువగా ఉన్న ఇంట్లో అనారోగ్యాలు మెల్లిమెల్లిగా తగ్గుతూ ఉంటాయి. అంతేకాకుండా అనారోగ్యాలు తగ్గినప్పుడు డబ్బులు మిగులుతూ ఉంటాయి. ఇంట్లో ఇంతకుముందు మాటి మాటికి గొడవలు అయ్యేవి, పిల్లలు గొడవలు పడేవాళ్ళు, లేకపోతే భార్యాభర్తలు గొడవ పడేవాళ్ళు, లేకపోతే అత్త కోడళ్ళు గొడవ పడేవాళ్ళు, ఇవన్నీ తగ్గుముఖం పడతాయండి. మెల్లిగా ప్రశాంత వాతావరణం అనేది ఇంట్లో చోటు చేసుకుంటుంది. ఓకేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.